Sir, thank you sir తమ టైం ఇచ్చినందుకు. ముఖ్యంగా వరంగల్ ఉప్పల రావడం జరిగింది. ఎందుకంటే వారి ఆర్ఎన్బి మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, కానీ మా దగ్గర చెర్లపల్లిలో చెరువు ఉంది, మెయిన్ గా పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయి, చెర్లపల్లి, నాచారం, కుషాయిగూడ ఇవన్నీ కూడా, అవన్నీ కూడా బ్యూటిఫికేషన్ చేయమని చెప్పి అడుగుతున్నాను సార్. అలాగనే మెయిన్ ముఖ్యంగా ప్రయాగ్రాజ్కి మా కాన్స్టిట్యున్సీ నుంచి చాలా వేల మంది పోయింది సార్. అయితే అందులో పదిహేను కనీసం పదిహేను మంది చనిపోయింది సార్. వాళ్ళందరికీ సీఎం గారి ద్వారా వాళ్ళ కాంపన్సేషన్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను సార్. Thank you sir.
విజయుడు
గౌరవ సభ్యులు చెప్పి నోట్ చేసుకున్నాం అధ్యక్ష.
విజయుడు
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నా అలంపూర్ తాలూకులో నడిగడ్డ ప్రాంతంలో అధ్యక్ష మిర్చి ఎక్కువ సాగు చేస్తారు అధ్యక్ష. అటు సాగు చేస్తారు ఆ మిర్చికి గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మిర్చికి కనీసం క్వింటాలకి ఇరవై వేలన్న కేటాయించాలని కోరుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష మాది బ్లాక్ సాయిల్ అధ్యక్ష. అధ్యక్ష ఆర్టీసీ బస్సు తక్కువ అధ్యక్ష. అటు బస్సులు ఎక్కువ శాంక్షన్ చేసి మరియు అలంపూర్ చౌరస్తాలో మినీ బస్ డిపో ఏర్పాటు చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష, మా తాలూకా అధ్యక్ష రుణమాఫీ పూర్తి కాదు అధ్యక్ష. అటు రుణమాఫీ కూడా పూర్తి చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మా అలంపూర్ తాలూకాలో రోడ్లు చాలా హీనంగా ఉన్నాయి అధ్యక్ష. ఆ రోడ్లు కూడా కొంచెం ఎక్కువ ఫండ్స్ కేటాయించి మా రోడ్లు బాగు చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష thank you అధ్యక్ష, ధన్యవాదాలు.
గండ్ర సత్యనారాయణ.
సభ్యులు చెప్పినది రాసుకోవడం జరిగింది అధ్యక్ష, తప్పకుండా చేస్తాను.
ఈరోజు గతంలో కూర్చో గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు కేసులు వామన్రావు దంపతుల హత్యతో పాటు మా నియోజకవర్గంలో రాజలింగమూర్తి అని ఒక వ్యక్తి, అతను మేడిగడ్డ మీద కానీ స్థానిక అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేల మీద పోలీస్ స్టేషన్లో కానీ కోర్టులో కానీ ఫిల్ వేస్తే ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టేయడమే కాకుండా అనేక రకాలుగా కేసులు పెట్టారు. ఆయన మీద ప్రాణభయం ఉందని చెప్పి పోలీస్ స్టేషన్లో కూడా పిటిషన్ ఇచ్చారు. ఆయనను మరి సాయంత్రము గొడ్డళ్లతో అతి దారుణంగా నరికారు. మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి ఆత్మ మున్సిపల్ వైస్ చైర్మన్ ఉన్నటువంటి హరిబాబు నిందితుడిగా దొరికి ఈరోజు జైల్లో ఉన్నారు. దాని మీద సమగ్రమైన విచారణ జరపడం జరపాలని కోరుతూ మండల పార్టీ అధ్యక్షులను, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులను అనేక మందిని మరి కౌన్సిలర్లను కూడా కేసులు పెట్టేయడమే కాకుండా మరి పోలీసులను నిర్బంధంగా ఉపయోగించుకొని వాళ్ళ మీద మా కార్యకర్తల మీద ఉపయోగించుకొని వందలాది మంది మీద కేసులు పెట్టేయడం జరిగింది అధ్యక్ష. ఇంకోటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి యాభై ఎనిమిది వేల ఎకరాల భూమి ఏదైతే రిజర్వాయర్ల అధ్యక్ష భీమ్ గన్పూరు, దానికి ఆ రిజర్వాయర్లో నీళ్లు ఎక్కువ ఉండడం వల్ల వర్షాకాలము నిండి వెనుక ఛానల్స్ అన్ని తెగి మూడు వేల ఐదు వందల ఎకరాలు మరి అస్తవ్యస్తంగా ఉంది అధ్యక్ష. అదేవిధంగా గణపురం కూడా రిజర్వాయర్ అయింది. దారి మరి గత ఎకరాలు భూపాలపల్లికి ఇరవై ఐదు ఎకరాలు గ్యాబయ కట్టుకుంటే దాని ద్వారా మీ ద్వారా.
అధ్యక్ష అధ్యక్ష శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ దేశంలోనే ఒక పెద్ద కాన్స్టిట్యున్సీ అధ్యక్ష. బాంబేకి హైపా అని ఈ ప్రభుత్వంలో కానీ ఒక భాగం కూకట్పల్లి ఎక్కడ ఎక్కడ గతంలో రిటైర్మెంట్ అయినా గతంలో రిటైర్మెంట్ అయినా చనిపోయినా ఆ కుటుంబాల్లో మళ్ళీ జోనల్ స్థాయిలో అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. అది ముందుకు నడు స్థాయిలో అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. అది ముందుకు నడు పోషించాలని చెప్పి తమ ద్వారా తెలియజేస్తున్నా అధ్యక్ష. ఇంకొకటి అధ్యక్ష, ఒక రెండున్నర సంవత్సరాలుగా ఎల్పేరు చేసే నాదుడు రెండున్నర సంవత్సరాలుగా లేదు. లాస్ట్ టైం ముఖ్యమంత్రి గారు చెప్పగానే ఇరవై కోట్ల రూపాయలు లెవెల్లో వస్తున్నారు వచ్చింది. ఒక భాగం కూకట్పల్లి
గౌరవ సభ్యులు గాంధీ గారు చెప్పిన.
ప్రశ్నకు పరిమితమై అడిగితే చాలా మంది సభ్యులు పాల్గొంటారు.
మళ్ళీ జోనల్ జోనల్ స్థాయిలో అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి.
దయచేసి ఒకటే ప్రశ్న అడగవలసిందిగా ప్రశాంత్ రెడ్డి గారు.
అది ముందుకు నడు స్థాయిలో అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. అది ఎల్పేరు చేసే నాదుడు రెండున్నర సంవత్సరాలుగా లేదు.
ఇది బాల్కొండ నియోజకవర్గం, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం, ఆర్మూర్ నియోజకవర్గం, మెట్పల్లి నియోజకవర్గం.
లాస్ట్ టైం ముఖ్యమంత్రి గారు చెప్పగానే ఇరవై కోట్ల రూపాయలు
ఈ నాలుగు నియోజకవర్గ package twenty twenty one twenty one A కింద మొదలుపెట్టినటువంటి ప్రాజెక్ట్ అధ్యక్ష. ఇది ఇది నాలుగు వేల ఎనిమిది వందల కోట్లతోటి మొదలుపెట్టబడి ఇప్పటికే.